సెక్యూరిటీ కదా. ఈ రోజున ఎలా బట్టలాగా వాడటం కాదు బైబిల్ బైబిల్ గ్రంథాన్ని పరిశుద్ధ గ్రంథం. ఇది అద్దం లాంటిది. ఎప్పుడు పొద్దున్న లేచినట్టే ఆ అద్దం దగ్గరికి వెళ్ళి నీ ముఖం చూసుకోవడం కాదు, ఈ అద్దం దగ్గరికి రావాలి. తెల్లవారుజామున లేవగానే ఈ అద్దం దగ్గరికి వచ్చి నువ్వేం చేయాలి? చూడాలి. దేవునికి స్తోత్రం. ఈ అద్దంని చదవడం అంటే చూడడమే, చదవడం అంటే చూడడమే. ఈ రోజున దేవుణ్ణి చదివినప్పుడు ఈ రోజున ఆ అద్దములో మన పాపాలన్నీ కనబడతాయి. దేవునికి స్తోత్రం. మన మన దోషములన్నీ కనబడతాయి, మన అతిక్రమములన్నీ కనబడతాయి, మనం ఏమై ఉన్నామో కనబడతాయి, మన లోపాలన్నీ కనబడతాయి. అన్నిటిని క్లియర్గా చూపించేది ఏంటి? అపవిత్ర గ్రంథం కాదు. ఏ గ్రంథం? ఏ గ్రంథం చెప్పండి? పరిశుద్ధ గ్రంథం. ఈ రోజున ప్రతి ఒక్క మానవుడి గ్రంథంలో ఉన్న మాటలు తెలుసుకుని మారు మనసు పొందుతున్నాడంటే ఇది పరిశుద్ధ గ్రంథం కాబట్టి. దేవుని స్తోత్రం. తాగుబోతులు మారుతున్నారు, తిరుగుబోతులు మారుతున్నారు, వ్యభిచారులు మారుతున్నారు, లంచగొండలు మారుతున్నారు కదా. భయంకరమైన మంత్ర తంత్ర చాతబడి శక్తులు కలిగిన వారు మారుతున్నారు. భయంకరమైనటువంటి లోకములో తిరుగులాడుతున్న వారు అందరూ మారు మనసు పొందుతున్నారు. కేవలం వట్టి మాటలు కాదు, పరిశుద్ధమైన మాటలు. దేవునికి స్తోత్రం. ఏ మాటలు చెప్పండి? పరిశుద్ధ గ్రంథములోనే పరిశుద్ధ మాటలే ఉంటాయి. నువ్వు అర్థం చేసుకున్న దాన్ని బట్టి ఉంటది. దేవుని దేవునికి స్తోత్రం. నువ్వు అర్థం చేసుకున్న దాన్ని బట్టి ఉంటది, నువ్వు చదివిన దాన్ని బట్టి ఉంటది, నువ్వు ధ్యానించిన దాన్ని బట్టి ఉంటది. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే ఈ అద్దం దగ్గరికి రండి. ఇప్పటి వరకు దేవుని యొక్క వాక్యాన్ని చదవట్లేదేమో, తెల్లవారు లేచిన వెంటనే ఫోన్ ఆన్ చేసుకుంటున్నారేమో, టీవీలు ఆన్ చేసుకుంటున్నారేమో, లేచిన వెంటనే ఏవేవో ఏవేవో ఎందుకు పనికిరాని విషయాల మీద ధ్యాస పెడుతున్నారేమో. పరిశుద్ధ గ్రంథం ఈ అద్దం దగ్గరికి రండి, చూచుకోండి. దేవుడు నిన్ను కూడా ఎన్నుకుంటాడేమో. దేవునికి.